హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సీతక్క గారు, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు మన ఖాతాలో జమ చేస్తున్న అందరికీ అయితే మరోసారి శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి ఈ మన నవంబర్ నెల సంబంధించిన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారు. మనకి ఇప్పుడు పెన్షన్ అయితే ఏదైతే వస్తుందో దాంట్లో కూడా కొన్ని మార్పులు చేసి ఈ డబ్బులు అయితే మనకైతే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ రోజున ఎంతమందికి అయితే ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి, అలాగే రేపటి సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఎంతవరకు అయితే డబ్బులు జమ అవుతున్నాయి, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారండి. ఓకేనా? సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో వీడియోని మాత్రం లైక్ చేయండి. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఒక్క నెల కూడా డబ్బులు అయితే విడుదల చేయలేదని ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. కాబట్టి వారందరి కోసం మరోసారి శుభవార్త చెప్పడం అయితే జరిగింది సీతక్క గారు. సో మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్లో ఏదైతే మనకి ఇప్పుడు పెన్షన్ అయితే వస్తుందో దాంట్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారటండి. వృద్ధులకి అలాగే మనకి వికలాంగులకి మాత్రమే మార్పులు అయితే చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుందని మనకైతే హామీ ఇచ్చారు కదా. సో ఒంటరి మహిళలకు వచ్చేసి మనకైతే జనవరి నుంచి ఆ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి మనకి ఈ డబ్బులు ఎవరికైతే వస్తుందంటే వృద్ధులకి అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా ఈ నవంబర్ నెలలో మాత్రం వాళ్ళకైతే వృద్ధులకు మాత్రం నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తుందట. అదేవిధంగా చూసుకుంటే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందని మనకైతే సీతక్క గారు లేటెస్ట్ ప్రెస్ మీట్లో చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు తీసుకునే ముందు ఒక్కసారి చెక్ చేసుకోండి, మీకు గతంలో ఇచ్చిన ప్రకారంగా వస్తుందా లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా మీ ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతుందా అనేది మీరైతే చూసుకున్న తర్వాత మాత్రం మీరైతే డబ్బులు అయితే తీసుకోండి. ఇదే ఇన్ఫర్మేషన్ వచ్చేసి మనకి. అదేవిధంగా ఈసారి ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకుంటున్నారో మీరందరూ అప్లై అయితే చేసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మీకు కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మీరు కూడా ఎవరైతే అర్హత అయితే ఉంటారో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోండి. జనవరి ఒకటిన వచ్చేసి మీ అమౌంట్ అయితే మీ ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.